Welcome to Telugu Bhoomi news.
ఇక్కడ చర్చి వచ్చిన వాళ్ళు ముందు రమ్మని చెప్పిన చెయ్యి. అక్కడ అమ్మాయి ఈడ మధ్యలో ఇట్లా ఫేస్ కనబడాలి. ఈడ. ఇప్పుడు ఇందరు చూడు, పక్కలో చూస్తాడు దొంగడు చూసినట్టు. అప్పర్ బ్లాక్ మంచిగా పైకి రావాలి, రెండు ముఖం కనబడాలి, పైకెత్తు. అప్పర్ బ్లాక్ ఎట్లా కాదు, ఇట్లా పైకెత్తరా, ముఖం ఇట్లా కనబడాలి. ఓకే, పైకెళ్ళి తప్పు బలంగా చేయి గట్టిగా. సెట్ ముందట సెవెన్ వెనక పోండి మళ్ళీ 1, మూవ్ బ్యాక్ 2, స్పీడ్ చేయి, రియాక్షన్ మంచిగా పెట్టు. 4, 5, 6, 7, పొడిగే కాలు పొడిగే, 8, 9, 8, 10. ముందరకొస్తే అప్పర్ బ్లాక్ చేయాలి. Start 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, చెయ్యి మంచిగా పెట్టు, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29. అదేవిధంగా మన మరో ముఖ్య అతిథి జేడి సార్ గారు వేదికపైకి రావాలి. మరొక వ్యక్తి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన పేరెంట్ ఈ కార్యక్రమాన్ని మన చీఫ్ గెస్ట్ అయినటువంటి తిరుపతి సార్ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ చిట్టిదా.
కూర్చో.
సార్, ఇటు చూడండి మీరు కొంచెం. రైట్.
Purple belt. Vikram. రండి. అందరూ వచ్చినా? దా, దా, దా. పేరెంట్ వస్తుంది. ఒక్క నిమిషం. రైట్. నీకు రా.
చప్పట్లు కొట్టండి. అంటే చప్పట్లు కొట్టండి. కంగ్రాచులేషన్ చెప్పండి.
నిత్య ఎవరు?
ఓకే.
పర్వాలేదు. ఇదిగో.
ఏం పేరు? ఏ క్లాస్ నాన్న? సెవెంత్ అయితే ఎయిత్ పోతున్నా. Very good, congratulation. చాలా చిన్న వయసులో.
రవి, ఇట్రా. జెర్సీ తీసేయి.
అందరి సహకారం ఉంటుంది.
అదే సార్.
ఈ సంవత్సరము సమ్మర్ క్యాంప్లో భాగంగా మన జమ్మికుంట పట్టణంలో ప్రముఖ కరాటే మాస్టర్ సుంకరి యాదయ్య గారు నిర్వహించినటువంటి ఈ సమ్మర్ క్యాంపులో కరాటే విద్యను అభ్యసించి సర్టిఫికెట్స్ పొందిన విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
సుంకరి యాదయ్య గారు భారతదేశంలోనే ఆరుగురు కరాటే ప్రముఖుల్లో ఒకరు. బ్లాక్ బెల్ట్లోని చివరి ఘట్టాలను పూర్తి చేసుకొని నైన్త్ డన్ను పూర్తి చేసుకుని ఉన్నారు. ఇంకొక డన్ పూర్తయితే ప్రపంచంలోనే అతి కొద్ది మంది కలిగి ఉన్నటువంటి రెడ్ బెల్ట్ హోల్డర్గా వారు చరిత్రలో ఉండిపోతారు. అటువంటి డెడికేషను, అటువంటి స్థాయి కలిగినటువంటి కరాటే మాస్టర్లు మన జమ్మికుంట ప్రాంతంలో ఉండటం నిజానికి చాలామంది పిల్లలకు చాలా ప్రయోజనకరమైనటువంటి విషయం. ఎంతోమంది పిల్లలు కరాటే నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కరాటే సాంప్రదాయాన్ని కూడా వారు చిన్నప్పటి నుండి కాపాడుకుంటూ వస్తున్నారు ఒక అంకిత భావంతో. ఈ సమ్మర్ క్యాంపు ముగింపు సందర్భంగా 30 మంది పిల్లలు నేర్చుకొని ఉన్నారు ఈ ముగింపు క్యాంపులో. దాంట్లో వారికి జపాన్ నుండి వచ్చినటువంటి టెన్షిన్ కాన్ షూటోకాన్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా తరపు నుంచి వెళ్ళి జపాన్ నుండి వచ్చినటువంటి ఈ సర్టిఫికెట్స్ని పిల్లలందరికీ ఈ సందర్భంగా అవార్డు చేయటం జరిగింది. చాలామంది పిల్లలు చక్కగా నేర్చుకుంటున్నారు.
కరాటే అనేది ఒక ఆదికళ. ఇది ఒకప్పుడు మనిషి తనను తాను రక్షించుకోవడం కోసం ఈ కళ అనేది ఉపయోగపడింది. అంటే ఎలాంటి ఆయుధం లేకుండా జంతువుల నుంచి, శత్రువుల నుంచి తనను తాను రక్షించుకోవడం కోసం బౌద్ధ సాంప్రదాయంగా ఇది వచ్చింది. అది ఒక ఆధునిక సమాజం వరకు కూడా రావడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఇలాంటి మాస్టర్స్ వల్లనే ఈరోజు కూడా అంతరిస్తున్న క్రమంలో ఈ రోజున్న విద్యార్థిని విద్యార్థులను ఒక ఉక్కు క్రమశిక్షణ కలిగినటువంటి, ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం సాధారణంగా చెప్తుంటాం. ఇప్పటికి కూడా చాలా చిన్నపిల్లలు సైతం ఈ కరాటేను అభ్యసించడం, కరాటేను నేర్చుకోవడం అనేది ఒక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం. భవిష్యత్ తరాలని మనం ప్రభావితం చేయగలిగితే లేదా భవిష్యత్ తరాలని ఆరోగ్యవంతులుగా చేయగలిగితే రేపటి గొప్ప సమాజం ఉంటుందని మేము భావిస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల్ని విద్యతో పాటు ఆరోగ్యాలు, సంపూర్ణమైన ఆరోగ్యవంతులు కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగానే కరాటే లాంటి స్పోర్ట్స్ లాంటి అనేది అవసరం. అది వాళ్ళ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. ఈ స్పోర్ట్స్లో ఇంటర్నేషనల్గా మనం చూసినట్లయితే ఒలింపిక్స్లో కూడా కరాటేకు స్థానం ఉంది. అయితే దీనివల్ల వచ్చే సర్టిఫికెట్స్ కూడా వాళ్ళ ఉద్యోగాలకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈరోజు మీ పిల్లలకి
దాదాపు 44 సంవత్సరాల నుండి కరాటే ఫీల్డ్లో ఉన్నాను. ఎంతోమంది బ్లాక్ బెల్ట్ తీసుకున్నారు, ఎంతోమంది జాతీయ, అంతర్జాతీయ స్థాయి గోల్డ్ మెడల్లు తీసుకున్నారు కాంపిటీషన్లో పాల్గొని. ఏ ఒక్క విద్యార్థిని కూడా నా కరాటే క్లాస్ జరిగేటప్పుడు ఒక విద్యార్థి వచ్చినా కూడా ఒక విద్యార్థికి నేర్పించిన రోజులు కూడా ఉన్నాయి నాకు. ఒక విద్యార్థి వచ్చిండు, నేను ఎందుకు నేర్పించాలని ఏ రోజు కూడా నేను చిన్న చూపుగా పిల్లల్ని చూడలేదు. ఒక విద్యార్థి వచ్చినా కూడా ఆయన బెల్ట్ను బట్టి, ఆయన స్థాయిని బట్టి ఆయనకు శిక్షణ ఇచ్చి నేను ఇంటికి వెళ్ళిపోదు. పిల్లలను క్షేమంగా తల్లిదండ్రులు రాకున్నా కూడా నేను చిన్నపిల్లలను వాళ్ళ ఇళ్ళల్లో కూడా వదిలిపెట్టిన రోజులు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు ఏదైనా మార్గం మధ్యలో పెడుతుంటే కుక్కలు ఏదైనా అటాక్ చేస్తాయని అదని ఇదని ఏదైనా ఆ ఇబ్బందులు లేకుండా కూడా చిన్నపిల్లల్ని అప్పుడప్పుడు నా వెహికల్ మీద తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టిన రోజులు ఉన్నాయి. కరాటే గురించి మానసికంగా, శారీరకంగా మన శరీర దారుఢ్యాన్ని పెంచుకొని మన మేధాశక్తిని పెంచుకోవాలి. ఇలాంటి ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మన శరీరం కూడా దృఢత్వంగా ఉంటుంది. ఎవరు కానీ ఇవి కాళ్ళు నొప్పులని, చేతుల నొప్పులని భయపడద్దు. ఒక వారం 10 రోజులు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే ఎలాంటి నొప్పులు ఉండవు. అలానే నొప్పులు వస్తున్నాయని భయపడితే ఏమి సాధించలేము. మనం రాత్రి అనక పగలనక పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళల్లో, ఎన్నో స్కూళ్ళల్లో మానసికంగా వేధించిన రోజులు కూడా ఉన్నాయి. పిల్లలు చదవాలి, చదవాలి, చదవాలని. చదువుతో పాటు ఇలాంటి వ్యాయామానికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజులు ఉంటే పిల్లలు మెదడుకు మేత పెట్టినట్టు ఉంటుంది, శారీరానికి కూడా శ్రమ చేసినట్టు ఉంటుంది. ముందు మనకు జ్ఞాపక శక్తి కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు చేసిన మూమెంట్లు కటాఫ్ చేస్తుంటే ఒక్కొక్క దానిలో 24 మూమెంట్లు ఉంటాయి. అది బ్లాక్ బెల్ట్కి వచ్చేసరికి నంబర్స్ పెరుగుతూనే ఉంటాయి. అలాంటి కతాస్ గుర్తుండాలంటే
నాకు నో, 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 నో. మీరు అట్లా దండం చేయడం అర్థం ఉంటుంది.
వీరిద్దరే ఉన్నారు ఇక్కడ, మాకు కొత్త వ్యక్తులు ఎవరు లేరు. మీ పార్టీ కదా ఇది. రవి రవి ఈయన ఇచ్చినప్పటి నుండి బాగా 7 గంటలకు వచ్చి తాళం తీసుడు, మళ్ళీ అయిపోయిన దాకా తాళం వేసుకొని గేటుకు వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంత్రం అదేవిధంగా వచ్చుడు. ఇన్ని రోజులు నాకు సహకరించి 40 రోజులు ఏకధాటిగా సహకరించింది. ఇది ఒకటి.